Elon Musk మరో సంచలనానికి తెరదీయబోతూ ఉన్నాడు. ఇప్పటి వరకు నాలెడ్జ్ ప్లాట్ఫామ్గా వికీపీడియా మనందరికీ తెలుసు. ఇక మీదట Grokpedia అనేటువంటి ఒక ప్లాట్ఫామ్ని మన ముందుకు తీసుకురాబోతూ ఉన్నాడు ఎలన్ మస్క్. దానికి సంబంధించినటువంటి ఒక ప్రకటన అయితే చేశాడు. మరో 2 వారాల్లో ఈ గ్రోకీపీడియాని అందుబాటులోకి అయితే తీసుకురాబోతున్నట్లుగా ఎలన్ మస్క్ తెలియజేశాడు. ఇంతకీ ఈ Grokpedia అంటే ఏంటి, ఈ Grokpedia ద్వారా ఎటువంటి సేవలు పొందొచ్చు మనం అనేది ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. మరో 2 వారాల్లో Grokpedia Elon Musk. టెస్లా అధినేత ఎలన్ మస్క్ మరో సంచలనానికి తెరదీశారు. నాలెడ్జ్ ప్లాట్ఫామ్ అయినటువంటి వికీపీడియా తరహాలోనే కొత్తదాన్ని ప్రారంభించబోతున్నట్లుగా ఆయన పేర్కొన్నారు. ఈ విషయాన్ని ఎలన్ మస్క్ ఒక పోస్ట్ ద్వారా తెలియజేశారు. దీనికి Grokpedia అనేటువంటి నామకరణం చేసినట్లుగా ఆయన పేర్కొన్నారు. దీని 0.1 బీటా వర్షన్ మరో 2 వారాల్లో అందుబాటులోకి రాబోతున్నట్లుగా ఎలన్ మస్క్ తెలియజేశాడు. గ్రోకీపీడియాను మస్క్ చెందినటువంటి కృత్రిమ మేధా కంపెనీ xAI సిద్ధం చేస్తున్నట్లుగా ఆయన తెలియజేశారు. I am X ఫ్రీజీ అనేటువంటి ఎక్స్ యూజర్ మనుషులకు కృత్రిమ మేధాకు ప్రపంచంలోనే అత్యంత ఖచ్చితమైనటువంటి నాలెడ్జ్ సోర్స్, దీనికి హద్దులు లేవు అంటూ చేసినటువంటి పోస్ట్ను ఎలన్ మస్క్ రీపోస్ట్ చేయడం జరిగింది. గ్రోకీపీడియాకి సంబంధించినటువంటి ఫ్యూచర్లను ఎలన్ మస్క్ ఇప్పటి వరకు అధికారికంగా వెల్లడించలేదు. వాస్తవాలను వెల్లడించడం కోసమే మస్క్ ఈ ప్లాట్ఫామ్ని తయారు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక సెప్టెంబర్ నెలలో కూడా Musk Grokpedia ప్రస్తావన తీసుకొచ్చారు. తాజాగా దాని బీటా వర్షన్ డేటాను విడుదల చేయబోతున్నట్లుగా దాని వివరాలను వెల్లడించడం విశేషం. ఇక్కడ దీనిని ఎక్స్ యాప్తోనే అనుసంధానించి ఇచ్చేటువంటి అవకాశం ఉందన్నట్లుగా ఎలన్ మస్క్ అయితే తెలియజేశారు. సో వికీపీడియా మనందరికీ తెలుసు. ప్రముఖులకు సంబంధించినటువంటి బయోడేటా, వారి సమాచారం మొత్తం కూడా వికీపీడియాలో ఉంటుంది. సో నాలెడ్జ్ ప్లాట్ఫామ్గా ఇప్పటివరకు వికీపీడియా అందరికీ తెలుసు. ఇక మీదట వికీపీడియా తరహాలోనే గ్రోకపీడియాని ఇప్పుడు ఎలన్ మస్క్ అయితే తీసుకురాబోతున్నాడు. సో దీనికి సంబంధించినటువంటి స్పెసిఫికేషన్ ఏంటి అనేది ఇంకా తెలియజేయలేదు. కానీ ఈ గ్రోకీపీడియాను కూడా ఎక్స్కి అనుసంధానం చేసి దీన్ని యూజర్స్కి అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లుగా తెలుస్తోంది. మరో 2 వారాల్లోనే Grokpedia యూజర్స్కి అయితే అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఈ Grokpedia ద్వారా మనం కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునేదానికి యూజర్స్కి, ఎండ్ యూజర్స్కి ఉపయోగపడేలాగా ఉండబోతుందంటూ ఎలన్ మస్క్ అయితే తెలియజేశారు. సో దీనికి సంబంధించినటువంటి ప్రత్యేకతనైతే ఆయన అతి త్వరలోనే బయటపెట్టేటువంటి అవకాశం ఉంది. మరో 2 వారాల్లోనే ఈ Grokpedia అయితే యూజర్స్కి అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లుగా ఎలన్ మస్క్ అయితే తెలియజేశారు. Thank you so much.